Hi guys, welcome back to my mini vlog. ఈ వీడియోలో ఏంటంటే మేము మాలకొండకి వెళ్ళామన్నమాట, మా బాబుకి గుండు చేయించడానికి. సో మాలకొండలో ఏంటంటే సాటర్డే ఓన్లీ గుడి ఓపెన్ అన్నమాట, ఇంకా వేరే వీక్ డేస్లో ఉండవన్నమాట, ఓన్లీ సాటర్డేనే. సో ఏంటంటే మేము ఫ్రైడే నైట్ బయలుదేరాము ఇంటి దగ్గర నుండి, నిద్ర చేసి సాటర్డే మార్నింగ్ మేము బయలుదేరాము స్టెప్స్ గుండా పైకి. సో ఏంటంటే మేము ఇప్పుడు నార్మల్గా గుండు చేయించిన తర్వాత మొక్కు తీర్చుకోవాలి, పొంగల్ పెట్టుకొని నైవేద్యం పెట్టాలి దేవుడికి. మేము ఏంటంటే ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, అది కాక 6 అంటే 5 లోపే మనం నైవేద్యం పెట్టాలి. మేము కిందనే పొంగల్ పెట్టుకొని పైకైతే వెళ్ళిపోయాం. గుండు చేయించుకొని బాబుకి నైవేద్యం పెట్టి ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాం. సో మాకు హ్యాపీగా దర్శనం అయితే జరిగింది. అండ్ మా బాబు గుండు 9 మంత్స్ అప్పుడే గుండు బాగా చేయించుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే చన్నీళ్ళు తగిలేసరికి ఏడ్చాడు, బట్ ఫైనల్లీ గుండు అయిపోయింది.